మకర రాశి వారికి డిసెంబర్ 1వ తేదీ అనగా రేపటి రోజున జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మధ్యాహ్నం 3:45 తర్వాత ఒక పెద్ద షాక్ మీ జీవితంలో జరగబోతుంది. మరి హఠాత్తుగా రేపటి రోజున జరిగేటువంటి పూర్తి పరిణామాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుంటున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మకర రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ శ్రీ కనక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8639883141. స్త్రీ పురుష వశీకరణం 100% చేస్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు ఏదో ఒకటి వాట్సాప్ చేస్తే చాలన్నమాట. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం అనేది చెప్తారండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా మీకు రోజులలోనే పరిష్కారం చెప్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా 100% పరిష్కార మార్గం మీకు తప్పకుండా 9 రోజులలోనే జరుగుతుందండి. 9 రోజులలో పరిష్కారం మీకు తప్పకుండా లభిస్తుంది. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి సమస్యలుంటే. ఇప్పుడు మకర రాశి వారి దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున చాలా అంటే చాలా అంటే డిసెంబర్ 1 ప్రత్యేకమైనటువంటి శక్తులు పనిచేస్తున్నాయి. మరి ఈరోజు మీరు తప్పకుండా రాత్రి మీ యొక్క బయోరితం, మీ యొక్క అంతరాణం, మీ యొక్క అదృష్టం మొత్తం ఒకే సమయంలో ఒక ప్రత్యేక స్థాయికి చేరుకుంటుందండి. ఈ వీడియో చివరి వరకు చేరేసరికి తప్పకుండా మీకు ఒక అద్భుతమైనటువంటి పరిణామం మీ జీవితంలో జరగబోతుంది అనేటువంటి ఒక అవగాహన మీకు తప్పకుండా ఏర్పడబోతుందన్నమాట. మీరు ఇది నిజంగానే ఈరోజు రాత్రి మీ యొక్క శుభశకునం వచ్చిందా అని నమ్మి చూడబోతున్నారు. మరి ఈ వీడియో అనేది చాలా ముఖ్యంగా చాలా అత్యంత అవసరంగా ఉంటుందని దయచేసి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. అందుకే పదే పదే చెప్తున్నాను, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట.
ఇంకా ఈ రాశి వారికి రేపటి రోజున పెద్ద ఆశతో నిండి ఉంటుందండి. అంటే రాత్రి మనసుకు ఏదో ఒక జరుగుతుంది, ముందే గుండె ఒక అంటే ఒక మనకు చెప్పే పరిస్థితి వస్తుందన్నమాట. ఏదో మారబోతుంది, ఏదో జరగబోతుంది అన్న ఒక ముఖ్యమైన భావన కూడా మీ మనసులో ఏర్పడుతుంది. మరి పాత సమస్య ముగియబోతున్నటువంటి ఒక ఊహ, ఎవరికో ఒకరి నుండి ఒక సందేశం రాబోతున్నటువంటి అనుభూతి కానీ, మరి చంద్రుడు మీ యొక్క రాశిపై మృదువైనటువంటి ప్రభావం చూపడం వల్ల కూడా మీకు మీ లోపల ఏదో ఒక అంటే చిన్న చిన్న దడలు కానీ, లేకుంటే భయాందోళనలకు గురయ్యేటువంటి సంఘటనలు కానీ రేపటి రోజున మీకు జరగబోతున్నాయన్నమాట. మీరు ఎటువంటి భయాన్ని అయితే పెట్టుకోవద్దండి, అంతా కూడా మంచి జరుగుతుంది. ఆ భగవంతుడిపై భారం వేసి ప్రతి పనిని చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒక పెద్ద శుభవార్త కూడా రాబోతుందండి. మీ ఆత్మ ముందే సంకేతం ఇలా ఉండబోతుందన్నమాట. మీ మనస్తత్వం మరియు ప్రస్తుత పరిస్థితి చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి వివిధ సమస్యలతో, ఆశలతో, అనుమానాలతో ఉన్నటువంటి దశలో ఉన్నారండి. డబ్బుకు సంబంధించినటువంటి ఒత్తిడి, కుటుంబంలో చిన్న చిన్న మాటలు, అంటే ఏదైనా కానీ జరుగుతుందా లేదా, ఒక వ్యాపార విషయంలో నిలిచిపోయినటువంటి పనులు కానీ, మీ మీద నమ్మకం పెట్టనట్టు పెట్టి నమ్మకం పెట్టని వాళ్ళు కూడా మీ యొక్క శ్రమకు అర్హతను, గౌరవం రానట్లుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి ప్రేమ విషయంలో ఎదురు చూపులు కూడా బలంగా ఉన్నాయండి. ఈ మొత్తం పరిస్థితి ముగింపు సూచించే రోజు ఇది డిసెంబర్ 1. ముఖ్యంగా ఈరోజు రాత్రి జరగబోయేటువంటి ప్రధానమైనటువంటి సంఘటన గురించి తెలిస్తే మీరు నిజంగా ఇప్పుడు ఈ రోజు రాత్రి మీకు గుండె జల్లుమనిపించే సంఘటనలో ఏమిటో పూర్తిగా తెలుసుకుందాం. మరి ఈ యొక్క రాశి వారికి మధ్యాహ్నం తర్వాత నుంచి రాత్రిలోపు మీకు వచ్చే శుభ సందేశం, ఈ సందేశం మీకు ఊపిరి అంటే బిగుసుకుపోయేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంతోషాన్ని తెస్తుంది. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక ధృవీకరణ సందేశం రావడం కానీ, ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి మిమ్మల్ని గుర్తు చేసుకొని సంప్రదించడం, మీ పేరు ప్రఖ్యాత పెరిగినటువంటి నిర్ణయం రావడం, ఇంకా మీకోసం ఏదో ఒక పెద్ద అంటే ఏదైనా కానీ ఒక సంఘటన పెద్ద స్థాయిలో జరగడం కూడా ఈరోజు ప్రధానంగా జరగబోతుంది. మరి మరొక కారణం పాత సమస్య ఒక సందేశంతో ముగించడం. మీరు చాలా కాలంగా భరించినటువంటి భారం తొలగిపోతుంది. మరి ముఖ్యమైన వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి అడుగు పెట్టడం, ఈ వ్యక్తి మీ జీవితంలో మలుపు తెచ్చే వ్యక్తి అని మీరు గుర్తించడం కూడా జరుగుతుంది. మరి డబ్బు, వ్యాపారం లేదా ఉద్యోగంలో సహాయం, అవకాశాలు రావడం, మీరు ఊహించని మూల నుండి ధనం లాభదాయకమైనటువంటి నిర్ణయాలు కూడా రావడం జరుగుతుంది. ఇంట్లో ఉన్న ఒక ఉద్రిక్తత పరిస్థితి ఒక్కసారిగా శాంతవతం అవ్వడం కూడా జరుగుతుందన్నమాట. కుటుంబం మీ వైపు తిరిగి చూడడం కూడా జరుగుతుంది. ఈ సంఘటనలో ఒకటి కాదు, రెండు కాదండి, మూడు కాదు, ఒకే రాత్రి జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ రాత్రి మీ యొక్క జీవిత దిశను మార్చబోయేటువంటి శుభశకనం జరుగుతుంది. మరి ఎప్పటి నుంచో డబ్బు, వ్యాపార, ఉద్యోగంలో సహాయం, అవకాశం రావడం లేదని ఎంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఊహించని రీతిలో డబ్బు రావడం, మరి వ్యాపారంలో ఉన్న వారికి ముఖ్యమైనటువంటి ప్రధానంగా ఉన్న ముఖ్యమైనటువంటి క్లయింట్స్ దొరకడం జరుగుతుంది. మీకు అవకాశాలు రావడం కూడా జరుగుతుంది. మరి మీ జీవితంలో ఇది రాక కాదు అనుకున్నటువంటి స్త్రీ అయినా పురుషుడైనా ఇక రారు అని మీరు భావించినటువంటి వ్యక్తులు మళ్ళీ మీ జీవితంలోకి రావడం కూడా జరుగుతుంది. అలాగే మీకు ఒక పాత సందేశం అంటే ఒక పాత సమస్యలో నుంచి మీరు పూర్తిగా బయటపడడం కూడా జరుగుతుందండి. ఇప్పుడు ప్రస్తుతం అసలు ఇది ఎందుకు జరుగుతుందని మనం ప్రధానంగా పరిశీలన చేసినట్లయితే కనుక ఈ డిసెంబర్ 1 రాత్రి మరి యొక్క మకర రాశి వారిపై మూడు ప్రధానమైనటువంటి గ్రహశక్తులు కలిసిపోతున్నాయి. చంద్రుడు మీ యొక్క రాశిపై ప్రత్యేక దృష్టితో ఉన్నాడండి. అలాగే శని అధిక రక్షణ శక్తి ఇస్తున్నాడు. గురువు అనుకూలంగా మారడం వల్ల మీకు ఇదంతా కూడా జరుగుతుంది. ఈ మూడు కలిసి మీకు శుభ నిర్ణయం, శుభ సమాచారం, శుభ ఫలం అని మూడు ద్వారాలు తెరిచే రోజు ఇదే. ఈ రాత్రి సమయం ఎందుకు ప్రత్యేకమంటే ఈ మూడు గ్రహాలు రాత్రి 8:30 తర్వాత ఒకే కోణంలో ప్రభావం చూపుతాయి. అందుకే మీ గుండె ఒక్కసారిగా జల్లుమనిపించి తర్వాత ఒకే ఒక పెద్ద ఊరట కూడా మీకు లభించేటువంటి అవకాశాలు కూడా దీనివల్లే ప్రధానంగా మీకు రాబోతున్నాయండి. మరి ఈ రాశి వారికి రేపటి రోజున కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో విడిపోయినటువంటి ప్రతి ఒక్కరు కూడా రేపటి రోజున కలుసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలాగే మీపై మీకు ఇంపాక్ట్ ఇలా ఉంటుందంటే కనుక రాత్రి మీరు వినబోయే శుభవార్త మీ ప్రభావాల యొక్క ఆత్మవిశ్వాసం 3 రెట్లు పెరుగుతుంది. మీ యొక్క అంటే ప్రతిభ బయటకు వస్తుందండి. మీ మీద నమ్మకం పెట్టుకొని మీ వారు మౌనంగా అవుతారనమాట. మరి కుటుంబం, సమాజం మీపై మరల విశ్వాసం కూడా పెంచుతుంది. మీరు నిలిచిపోయిన జీవితాన్ని మళ్ళీ కూడా ప్రారంభిస్తారండి. డబ్బు, పని, ప్రేమ, గౌరవం అన్నీ ఒక్కసారిగా మెరుగుపడతాయన్నమాట. మరి ఈరోజు జీవితాంతం కూడా గుర్తుంచుకునేలా ఈరోజు సంఘటనలు అయితే ప్రధానంగా జరుగుతున్నాయి. ఈరోజు ఉదయం మీకు రోజు మొత్తం ఏదో ఒకటి జరగబోతుంది అన్న భావన కలుగుతుంది. మరి మధ్యాహ్నం మీ మనసులో ఉన్న చిన్న చిన్న సంకేతాలు ఏవైతే ఉన్నాయో ఏర్పడడం, సాయంత్రానికి సందేహాలు, ఆశ, ఎదురుచూపు పెరగడం, మరి రాత్రి 8:45 తర్వాత నుంచి 9:30 మధ్య ముఖ్య క్షణం వస్తుంది. అదే ఆ సమయం, అదే ఆ శుభవార్త, అది గుండె జల్లుమనిపించే వార్త. ఈ క్షణం మీ జీవితంలో ప్రధానమైనటువంటి మలుపు కూడా ఉంటుందని గమనించాలన్నమాట. ముఖ్యంగా కొన్ని హెచ్చరికలు కూడా ఉన్నాయండి. ఈరోజు జాగ్రత్త పడవలసినటువంటి విషయాలు: అనవసరంగా మీరు మాట మాట పెంచుకోవద్దు, ఒకరినొకరు అభాండాలు వేసుకోవద్దు, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, ప్రతీకార భావం వద్దు. ముఖ్యంగా రాత్రి వచ్చే శుభవార్తకు వెంటనే అందరికీ చెప్పకండి. మరి రేపటి ప్రభావం ఎలా ఉంటుందంటే ఈ డిసెంబర్ అంటే 1, 2 తర్వాత ఎంతో తేలికగా ఉంటారనమాట. ఎంతో ఉత్సాహంగా ఉంటారు. కొత్త ప్రణాళికలతో, అలాగే కొత్త ధైర్యంతో, కొత్త మానసిక శాంతితో ఉంటారండి. మీ జీవితం కొత్త దిశలో స్పష్టంగా అడుగు పెడుతుందని కూడా చెప్పాలి. ఈ యొక్క రాశి వారికి డిసెంబర్ 1 సోమవారం రాత్రి ఒక అద్వితీయమైనటువంటి రాత్రి అని చెప్పుకోవచ్చు. మీకు వచ్చే శుభవార్త మీ యొక్క కర్మలకు సమాధానం, మీ యొక్క శ్రమకు ఫలితం, మీ యొక్క హృదయానికి ఊరట. మీలో దాగి ఉన్నటువంటి శుభశక్తి ఈరోజు బయటకు తప్పకుండా వస్తుంది. మీ జీవితం ఒక పెద్ద మలుపు కూడా తీసుకుని రాబోతుందని కూడా చెప్పాలన్నమాట. ఈ విధంగా మీ జీవితంలో మరి ముఖ్యమైనటువంటి వార్తను వినబోతున్నారండి. మొదట మీకు గుండె జల్లుమనిపించేలా షాకింగ్లా అనిపించవచ్చు. తర్వాత మాత్రం ఈ వార్త మీకు ఎంతో ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. మరి ఇలాంటి వచ్చే ఇటువంటి రోజులన్నీ మీకు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి ఆకుపచ్చ మరియు బ్రౌన్ కలర్ అండి. ఈ రెండు రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగులు అనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే మనం మంగళవారం కానీ లేకుంటే శుక్రవారం కానీ నలుపు రంగు దుస్తులను ఎప్పుడు కూడా ధరించకూడదనమాట. అలాగే ఈ మంగళవారం కానీ లేకుంటే శుక్రవారం ఎరుపు పసుపు రంగు దుస్తులు ధరించడం ఈ యొక్క మకర రాశి వారికి శ్రేయస్కరం అండి. రేపటి రోజునైతే మీరు తప్పకుండా ఆకుపచ్చ మరియు బ్రౌన్ కలర్ కలిగినటువంటి దుస్తులను ధరించడం వల్ల, అలాగే మీకు రేపటి రోజున కలిసి వచ్చే సంఖ్యలు వచ్చేసి 2 మరియు 9 అండి. అంటే ఈ సంఖ్యలు కలిసి వస్తాయి. అలాగే ఈ రంగులు మీకు అంటే ఈ దుస్తులు కలిగినటువంటి రంగులు కలిసి వస్తాయి అన్నమాట. అలాగే మీకు రేపటి రోజున కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తినా కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ప్రయాణాల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు అయితే ఎప్పటికైనా పాటించాలండి. అంటే మనం సీటు బెల్ట్ పెట్టుకోవడం కానీ, లేకుంటే మనం ఏదైనా ముఖ్యమైనటువంటి పత్రాలను మనం వెంట తీసుకెళ్ళేటప్పుడు కానీ, గోల్డ్ కానీ ఇలా మనం ఏదైనా తీసుకెళ్తుంటాం కదా ఊరికి వెళ్ళేటప్పుడు, అప్పుడు వాటిని జాగ్రత్తగా మనమే కాపాడుకోవాలన్నమాట. తగు జాగ్రత్తలు పాటించి ప్రయాణం చేయాలి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.